నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక ప్రాక్టీసింగ్ advocate accident లో చెయ్యిపోయింది, కుడి చెయ్యి. ఆయన ప్రాక్టీసింగ్ advocate, ఆయనకి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇన్సూరెన్స్కి అప్లై చేశాడు. నేను ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నాను, నా పాలసీ వ్యాలిడ్లో ఉంది కాబట్టి నాకు హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా డిజబిలిటీ కింద నాకు డబ్బులు ఇవ్వాలి. ఎందుకంటే నాకు కుడి చేయి మొత్తం యాంపుటేట్ అయ్యింది, accident లో తీసేశారు. నేను పనిచేసేదంతా కుడి చేత్తోనే, నేను రాయాలన్నా కుడి చేత్తోనే, ల్యాప్టాప్ యూజ్ చేయాలన్నా కంప్యూటర్ యూజ్ చేయాలన్నా నా కుడి చెయ్యే. అంటే హండ్రెడ్ పర్సెంట్ లాస్ అయ్యింది. అంటే ఆయన మాట వినకపోతే ఆయన అలహాబాద్ హైకోర్టులో ఛాలెంజ్ చేశాడు. ఇట్లా ఇన్సూరెన్స్ కంపెనీ నాకు ఏదో ఐదు వేలు పదివేలు ఇచ్చి నన్ను వదిలించుకుందామని చూస్తున్నారు, నాకు ఇది హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ అయింది, నా మెయిన్ నేను పనిచేసేది కుడి చేత్తో, కుడి చెయ్యే కట్ అయిపోయింది, నా ఫ్యూచర్ ఏంటి అన్నా కూడా వినపట్లేదంటే ఇది ఇద్దరిద్దరు ధర్మాసనం జస్టిస్ వివేక్ చౌదరి, జస్టిస్ మనీష్ కుమార్ ఇరుపక్షాల వాదనలు విన్నారు. కరెక్టే, సదరు advocate right hand పోవడం అనేది హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ. ఇది Equal Opportunities Protection of Rights and Full Participation Act nineteen ninety five అనుసరించి ఇది హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ కిందే వస్తుంది. కాబట్టి సదరు advocate గారికి మీరు కాంపన్సేషన్ కట్టి ఇవ్వాల్సిందే అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకవేళ కుడి చెయ్యి పోతే, రోజు పనిచేసే కుడి చెయ్యి లేకపోతే అతని అవస్థ ఏంటి? ఎవరు చూస్తారు? ఎవరు ఈ రోజుల్లో డబ్బులు ఇస్తారు? కాబట్టి ఇన్సూరెన్స్ కూడా ఇట్లా కోర్టు చుట్టూ తిప్పించి ఇతన్ని ఇన్ని రోజులు డ్రాగ్ చేసి ఇప్పుడు ఇస్తాను, అది కూడా కోర్టులు మొట్టికాయ పెట్టి మొట్టికాయలు కొట్టి దూషించి నీ డ్యూటీ నువ్వు చెయ్యట్లేదు అంటే పదేళ్ల తర్వాత ఇస్తారా? ఒక్క ఇన్సూరెన్స్ కంపెనీ కూడా ఇట్లా ఆలోచించాలి అని ఈ కేసు ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.